హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఢిల్లీలో మరో షాకింగ్ ఘటన వెలుగులోకి వచ్చింది. ఢిల్లీలో పొల్యూషన్కి వ్యతిరేకంగా ఇండియా గేట్ వద్ద నిరసనలో పాల్గొన్న పలువురు విద్యార్థులు, నిరసనకారులు పోలీస్ కస్టడీలో తమపై దాడులు జరిగాయని, మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారని కోర్టులో తీవ్ర ఆరోపణలు చేశారు. ఈ విషయంపై ఇప్పుడు దేశవ్యాప్తంగా ఒక పెద్ద చర్చగా మారింది. ఈ సంఘటన కారణమేంటి? అసలు ఆ రోజు ఏం జరిగింది? ఆదివారం రోజున ఢిల్లీలోని ఇండియా గేట్ వద్ద వందల మంది యువకులు, విద్యార్థులు కాలినడకన నిరసనలు చేపట్టారు. నిరసనలు తీవ్రంగా అవుతున్నాయని భావించిన పోలీసులు చాలా మందిని అదుపులోకి తీసుకున్నారు. ఆ తర్వాత కోర్టులో ఆ రోజు పలువురు నిరసనకారులు షాకింగ్ విషయాలు తెలిపారు. మమ్మల్ని బూతుకు తీసుకుని వెళ్ళి కొట్టారని, ఛాతీ, వెన్ను, కడుపు మీద అటాక్ చేశారని, మహిళలపై అసభ్యంగా ప్రవర్తించారని, వీటినన్నింటినీ కోర్టులో కెమెరా లేకుండా, పోలీసులు లేకుండా ప్రైవేట్గా చెప్పినట్టు రిపోర్టులు చెప్తున్నాయి. అయితే పోలీసులు ఇలా చెప్పుకుంటూ వచ్చారు, పూర్తిగా నిరసనకారులు ప్రిపేర్ అయ్యి వచ్చారని, పెప్పర్ స్ప్రే వాడారు, నక్సలైట్లకు మద్దతుగా నిరసనలు చేశారు. అంటే ఇది పూర్తిగా పొల్యూషన్ నిరసన మాత్రమే కాదు, దానికంటే మించి ఏదో ఉందని పోలీసులు వాదిస్తున్నారు. దీనిపై రెండు ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. మొత్తం పదిహేడు మంది నిరసనకారులను జ్యుడిషియల్ కస్టడీకి పంపించారు. వాళ్ళు నవంబర్ ఇరవై ఏడున మళ్ళీ కోర్టులో హాజరవుతారు. అయితే నిరసనకారులు, న్యాయవాదులు మాత్రం పోలీసుల మాటలను పూర్తిగా ఖండించారు. అరెస్ట్ అయిన వాళ్ళు ఎక్కువగా విద్యార్థులు, చిన్నపిల్లలు. వాళ్ళంతా కాలుష్య సమస్యను మాత్రమే ప్రస్తావించారు, నక్సలిజం గురించి ఏం మాట్లాడలేదు అని చెప్పారు. ఒక నిరసనకారుడికి మెడ మీద ఉన్న ఇంజరీని ఎమ్మెల్సీ రిపోర్ట్లో ఉన్నట్టు కూడా కోర్టు గమనించింది. అయితే పోలీసులు అది పాత గాయం అంటున్నారు. ఇప్పుడు ఇది సోషల్ మీడియాలో ఒక పెద్ద హాట్ టాపిక్గా మారింది. ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ లక్షల మంది ఈ వీడియోలను షేర్ చేస్తున్నారు. అసలు ఢిల్లీ పోలీసులు తప్పు చేశారా, లేదా నిరసనకారులు ఏదైనా ప్లాన్ చేశారా? ఇది ఇప్పుడు దేశంలో ఒక పెద్ద డిబేట్ అయింది. అత్యంత ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, అరెస్ట్ అయిన కొంతమంది హిడ్మా అనే నక్సల్ కమాండర్ పోస్టర్లు పట్టుకున్నారని పోలీసుల ఎఫ్ఐఆర్లో ఉంది. అలానే ఈ విషయంపై రాజకీయంగా ఒక పెద్ద చర్చగా మారింది. మొత్తానికి ఢిల్లీలో చెలరేగిన నిరసనలు, అరెస్టులు, ఆరోపణలు దేశాన్ని కుదిపేస్తున్నాయి. ఇంకా కోర్టులో విచారణ కొనసాగుతూనే ఉంది. ఈ కేసు చివరికి ఏ దశకు వెళ్తుందో చూడాలి. ఇది ఫ్రెండ్స్, ఢిల్లీలో విద్యార్థులు చేస్తున్న నిరసన. ఇలాంటి మరిన్ని రియల్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్.